హిట్ అండ్ రన్ చట్టాన్ని, హిట్ అండ్ రన్ చట్టాన్ని, డ్రైవర్ ఐక్యత, డ్రైవర్ ఐక్యత, హిట్ అండ్ రన్ చట్టాన్ని, హిట్ అండ్ రన్ చట్టాన్ని, డ్రైవర్ ఐక్యత, జై రథసారథి, జై రథసారథి, డ్రైవర్ ఐక్యత, డ్రైవర్ ఐక్యత, డ్రైవర్ ఐక్యత, ఐక్యత, డ్రైవర్ ఐక్యత. హిట్ అండ్ రన్ చట్టాన్ని, కేంద్ర ప్రభుత్వం హిట్ అండ్ రన్ చట్టాన్ని, డ్రైవర్ ఐక్యత, డ్రైవర్ ఐక్యత, హిట్ అండ్ రన్ చట్టం. ఒక నిమిషం, చట్టం లేదు ఇంకా డ్రైవర్లు కదా, అంత అవగాహన ఉండదండి మీరులాగా. అలా ఎదరికి వెళ్తాను, ఆ కాకినాడ రోడ్ బ్లాక్ అయిపోతే ఇలా ఎదరికి వెళ్తాను, మొత్తం బ్లాక్ చేయండి. కొద్దిగా వెనక్కి వెళ్ళండి, అలా ఉండండి ఎడంగానే, అలా ఎడంగా ఉండండి. ఫోటోలు తీయ ముందు ఫోటోలు, ఆ మొత్తం ట్రాఫిక్ ఫోటోలు తీసే. ఏ ఇక్కడ పని కానీ ఉండరు వాళ్ళు, అయ్యింది సరదా. డ్రైవర్ ఐక్యత, డ్రైవర్ ఐక్యత, డ్రైవర్ ఐక్యత, హిట్ అండ్ రన్ చట్టాన్ని, హిట్ అండ్ రన్ చట్టాన్ని, హిట్ అండ్ రన్ చట్టాన్ని, డ్రైవర్ ఐక్యత, డ్రైవర్ ఐక్యత, హిట్ అండ్ రన్ చట్టాన్ని, హిట్ అండ్ రన్ చట్టాన్ని, హిట్ అండ్ రన్ చట్టాన్ని, హిట్ అండ్ రన్ చట్టాన్ని, డ్రైవర్ ఐక్యత, డ్రైవర్ ఐక్యత, డ్రైవర్ ఐక్యత, హిట్ అండ్ రన్ చట్టాన్ని, హిట్ అండ్ రన్ చట్టాన్ని, డ్రైవర్ ఐక్యత. ఎవడు ఏం చేప ఇక్కడ ఆపేస్తాం. వీడియో వీడియో రద్దు చేయాలి, వద్దులాలి. బ్యానర్ కనపండి ఉండరా బ్యానర్.
రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి.
ఐక్యత.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జయహో రథసారథి డ్రైవర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ నిర్వహించడం జరిగింది. ఇటీవల కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి భారతీయ న్యాయ సంహిత హిట్ అండ్ రన్ చట్టాన్ని one nought six two hit and run చట్టాన్ని రద్దు చేయాలంటూ దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో డ్రైవర్ మిత్రులు ఆందోళన చేపడుతూ ఉన్నారు. దీనిలో భాగంగా భారతదేశ వ్యాప్తంగా ఫిబ్రవరి పదహారవ తేదీ అఖిల భారత సమ్మె నిర్వహించాలనేటువంటి ప్రధాన లక్ష్యంతో, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నల్ల చట్టాన్ని రద్దు చేయాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జయహో రథసారథి డ్రైవర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు బంద్ నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా భారీ సంఖ్యలో డ్రైవర్ మిత్రులు తరలి వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేయడం జరిగింది.
గుర్తించాల్సిన కేంద్ర ప్రభుత్వాలే డ్రైవర్లపై మరో డ్రైవర్ల తలపై మరో భారం మోపే ప్రయత్నం చేస్తున్న కారణంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి డ్రైవర్లంతా ఆందోళనలు చెందుతూ డ్రైవర్లు మెడకు ఉరితాడులా ఈ హిట్ అండ్ రన్ చట్టం తీసుకొచ్చిందని డ్రైవర్లంతా ఆందోళన చెందుతూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు వేలకు వేలు కట్టించుకుని లైసెన్స్ ఇస్తున్న ప్రభుత్వాలు లైసెన్స్ ఆధారంగా ఏం భరోసా కల్పిస్తూ ఉన్నాయి? డ్రైవర్ల కోసం ఎందుకు ఆలోచన చేయట్లేదు? ప్రమాదాలను ఎలా అరికట్టాలని ఆలోచన చేయాలి కానీ ప్రమాదాలను ఎలా అరికట్టాలని ఆలోచన చేయకుండా డ్రైవర్లే తప్పు చేసినట్టుగా డ్రైవర్లపై హిట్ అండ్ రన్ చట్టాన్ని తీసుకొచ్చి ఏడు సంవత్సరాల జైలు శిక్ష, ఏడు లక్షల రూపాయల జరిమానా లేదా పది సంవత్సరాల జైలు శిక్ష విధించాలని ఈ నల్ల చట్టం తీసుకురావడం సమంజసం కాదని ఈ జయహో రథసారథి సంస్థ ద్వారా సూటిగా హెచ్చరిస్తూ ఉన్నాం. దీనిలో భాగంగా ఈరోజు దేశవ్యాప్తంగా ఫిబ్రవరి పదహారో తారీఖు ఉదయం నుండి కూడా ఈ బంద్ కొనసాగుతూ ఉంది. కేంద్ర ప్రభుత్వం ఇప్పుడైనా ఆలోచన చేసి ఈ హిట్ అండ్ రన్ చట్టాన్ని రద్దు చేయకుంటే దేశం స్తంభించిపోయే ఉన్నాం. సమ్మెకి సహకరించినటువంటి నా తోటి డ్రైవర్ మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన జయహో రథసారథి సంస్థ ద్వారా అన్ని జిల్లాల్లో కూడా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది, బంద్ కార్యక్రమాలు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలు అన్ని కూడా భారీ స్థాయిలో తరలి కార్యక్రమానికి ఈ కార్యక్రమాన్ని సహకరించినటువంటి కార్మిక సంఘాలు కూడా మేము పేరు తెలియజేస్తాం. అయితే డ్రైవర్ మిత్రులారా, గమనించవలసినటువంటి విషయం, మీరు గమనించి మీరు తెలుసుకున్నటువంటి విషయం పది మందికి అవగాహన కల్పించే విషయం ఒక విషయాన్ని తెలియజేస్తాను నేను. మొత్తం అందరూ కూడా గమనించాలి. హిట్ అండ్ రన్ అనేటువంటి చట్టం పూర్తిగా తెలియక డ్రైవర్లు ఎవరి డ్యూటీలో వాళ్ళ విధులు కొనసాగిస్తూ ఉన్నారు. కానీ దానివల్ల ఏంటి మనకు నష్టం అనేటువంటిది మీ ఎవరికి కూడా తెలియట్లేదు. ఒక డ్రైవర్ ఏదన్నా ప్రమాదం జరిగిందనగానే ప్రాణ భయంతో స్థానిక ప్రజలు కొట్టి చంపేస్తారేమో అనేటువంటి భయంతో అక్కడి నుంచి పారిపోవడం జరుగుతుంది. పారిపోయి పోలీస్ స్టేషన్ సరెండర్ అవుతాం జరుగుతుంది. స్థానికంగా ఉన్నటువంటి పోలీసు వారు వచ్చి ఏం జరిగిందని స్థానిక ప్రజలను అడిగితే అక్కడ ప్రజలు డ్రైవర్ గుర్తేసి పారిపోవడం జరిగిందని అక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్పడం జరుగుతుంది. దాన్ని బట్టి పోలీసు వారు భారతీయ న్యాయ సంహిత వన్ not six అనేటువంటి చట్టం కట్టడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి సెక్షన్ మన మీద పడిందంటే ఏడు లక్షల రూపాయలు జరిమానా ఎవరు కట్టాలి? ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఒక ఆటో కానీ, కారు కానీ, బైక్ కానీ ఒక లారీ తగిలితే రెండు వేలు, మూడు వేలు, ఐదు వేల రూపాయలు డబ్బులు కూడా యజమాని మీ చేతిలో కట్ చేస్తారు, అవునే కదా?
రెండు వేలు మూడు వేలు పెట్టుకోలేనటువంటి ఒక యజమాని ఏడు లక్షల రూపాయలు జరిమానా ఎలా కడతారో అనేటువంటి విషయం మీ అందరూ కూడా గమనించాలి. అలాగే ఆ విషయం తెలుసుకున్న మీరు పది మంది డ్రైవర్లకు అవగాహన కల్పించాలి. నిజంగా భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి డ్రైవర్లంతా ఒక్కరోజు నిరసన తెలియజేస్తే, ఒక్కరోజు స్టీరింగ్ డౌన్ చేస్తే దేశం స్తంభించిపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు డ్రైవర్ల కాళ్ళ దగ్గరకు వచ్చి కూర్చుంటాయి. కానీ ఎందుకు చేయలేకపోతున్నాం? డ్రైవర్లకు పూర్తి అవగాహన లేక యాక్సిడెంట్ అయితే ఏడు లక్షల రూపాయలు జరిమానా, పది సంవత్సరాలు జైలు శిక్ష విధించాలని నిర్ణయం తీసుకున్న ప్రభుత్వం డ్రైవర్లకు కావాల్సిన జాతీయ రహదారులపై మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసిందా? డ్రైవర్లకు కావాల్సిన మౌలిక సదుపాయాలు ఎక్కడున్నాయి? సరైన జాతీయ రహదారులు ఎక్కడున్నాయి? భారీ వాహనాల డబుల్ డ్రైవర్లు ఎక్కడున్నారు? మనకి నిర్ణీత పని గంటలు ఎంత? మన జీతం ఎంత? ఇలాంటి అంశాలు కూడా కేంద్ర ప్రభుత్వం పరిగణలో తీసుకోవాలంటే మనం ఐక్యతగా ఉండాలి. కాబట్టి డ్రైవర్ మిత్రులంతా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చాలా సంతోషంగా మన వృత్తికి అన్యాయం జరుగుతుంది, ఆ అన్యాయాన్ని ఖండించాలనేటువంటి ఉద్దేశంతో రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఈ హిట్ అండ్ రన్ చట్టం పది మంది డ్రైవర్లకు అవగాహన కల్పించండి. మనకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఖండించడం, మనం గొంతెత్తాలి, కేంద్ర ప్రభుత్వానికి తెలియజేయాలని మీ అందరూ కూడా కల్పించాలని తెలియజేస్తున్నాను. అలాగే మరి ఇటీవల మన ఆంధ్ర విజయవాడలో లారీ యజమానుల అసోసియేషన్ లో ఏపీ లారీ ఓనర్స్ అసోసియేషన్ కార్యాలయం నందు కార్మిక సంఘాలు, లారీ యజమానుల సంఘాలు, డ్రైవర్ సంఘాలు కలిసి అంతా ఏకమై ఈ ఫిబ్రవరి పదహారవ తేదీన నిర్ణయించు కూడా కట్టుబడి జరిగింది. అలాగే ప్రతి లైసెన్స్ డ్రైవింగ్ బతుకుతున్నాం, లైసెన్స్ ఎందుకు ప్రభుత్వం మనకు వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయలేదు, ఎందుకు మనకు ప్రత్యేకంగా ఒక ఇన్సూరెన్స్ లేదు అనేటువంటి ఆలోచన మీ అందరూ కూడా చేయాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి డ్రైవరు పది మందికి అవగాహన కల్పించాలి. ముందు మొదటిగా మనలో ఐక్యత ఏర్పాటు చేయాలని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను, తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.